సూపర్వైజర్ అయినప్పుడు ఆయన సంబంధం లేకుండా ఎవరు దీనికి ఇక్కడ నిన్నటి నుంచి బాడీ ఇక్కడ పడిపోయింది కదా.
వీళ్ళు అది తీసుకుని రండి, ఎందుకు లేట్ ఎందుకు?
మనిషి రాబోలే.
వీళ్ళకి తెలీదా?
ఇప్పుడు ఎంఎన్ వాళ్ళు ఎవరేడా? ఒకడే ఉండేది. ఇప్పుడు ఎవరు మిగతా వాళ్ళు ఎవరు?
లోపలికి తీసుకుని వెళ్ళాలి. అతన్ని తీసుకుని వెళ్ళాలంటే అతనికి ఆధార్ కార్డు ఉండాలి, అన్ని ఉండాలంటారు దానికి.
సరే, చనిపోయాడు.
అతను ఎవరు అన్వోన్ పర్సన్. మీరు అన్వోన్ పర్సన్ అడ్మిషన్ చేసుకోవాలంటే అది మీకు కొన్ని రూల్స్ తెలియదు. మీకు చెప్తే మీకు అర్థం కాదు.
మిమ్మల్ని ఏమంటలేదు, నేను ఒక మాట అడుగుతున్నా, మీరు
ఇదమ్మా, ఇదమ్మా. మా దగ్గర.
నెలకి ఎంత? కోటి రూపాయలు ఈ శానిటేషన్కి. ఏంది ఇది? చేయించుకోవాల్సిన బాధ్యత మంద కాదా? మీరే కదా. అయితే నాకు సంబంధం లేదు, మీరు కంప్లైంట్ ఇచ్చుకోమంటే ఎవరు కంప్లైంట్ ఇచ్చుకోవాలి నేను? మీరే కదా నా కంపెనీ ఎంత క్లీన్ చేయించుకోవాల్సింది మీరే కదన్నా. ఆ అజిల్ కంపెనీ చేత పని చేయించుకోవాల్సిన బాధ్యత మీరే కదన్నా.
కురుమారెడ్డి
వందనం అన్నా ఇంకేందన్నా మీరు చెప్పేది ఇక్కడ? అజిల్ కంపెనీ కానించి పని చేయించుకోవాల్సింది మీరే కదన్నా. ఎవరు పని చేయించుకుంటారు?
వదిలేసి చెప్తామా? ఎవరో ఒకరు ఇప్పుడు మీరు మీ బాధ్యత లేదా?
తాగే నీళ్ళన్నా, తాగే నీళ్ళన్నా, తాగే నీళ్ళు, ఇవన్నీ తాగే నీళ్ళు.
ఎవరో ఒకరు ఎవరో డ్యూటీ చేసుకోవాలి.
మనమే కదా చేయించుకోవాలి.
మనం ఎంత అని చెప్తే సెక్యూరిటీ కావాలి, దాన్ని పోలీసు వాళ్ళు వచ్చి పంచనామా చేయాలి.
అది కాదన్నా,
మీరు ఒకసారి సూపరింటెండెంట్ గారికి కంప్లైంట్ చేయండి, ఈసీ గారికి కంప్లైంట్ చేయండి.
చనిపోయింది ఈసీ గారు కదన్నా, మీరు సూపర్వైజర్ కదా, పని చేయించుకునే బాధ్యత మనదే కదా,
శానిటేషన్ ఏమండి షారుఖ్ గారు,
పని చేయించుకునే బాధ్యత మనదే కదన్నా.
ఈసీ గారికి ఒకసారి కంప్లైంట్ చేయండి.
ఆయనకి ఎందుకు నేను ఇవ్వడము? మీరే కదా, మీ అండర్లో ఎవరున్నారు అసలు? ఈరోజు స్టాఫ్ ఎవరున్నా?
లిస్ట్ పెట్టును వీళ్ళకి మెయిన్ ఇన్ఛార్జ్ కొండయ్య అని ఉంటాడు.
ఈరోజు స్టాఫ్ ఎవరు?
కొండయ్య ఆయన ఒక మాట అడగండి.
మీరు గవర్నమెంట్ సంబంధించిన సూపర్వైజరే కదా, శానిటేషన్ సూపర్వైజరే కదా, మరి ఇది చూసుకోవాల్సిన బాధ్యత, పని చేయించుకోవాల్సిన బాధ్యత మనదే కదా. నిన్న ఉదయం 10 గంటలకు డెత్ అయింది బాడీ. ఈరోజు కనీసం దాన్ని తీసేదానికి లేదు.
అది మీరు అడ్మినిస్ట్రేషన్ అడగండి సార్.
ఎవరు దీనికి అంటున్నా?
అడ్మినిస్ట్రేషన్ అడగటం ఉంటుంది హాస్పిటల్లో, మీకు తెలియదు కాదు.
ఓకే, వాళ్ళకు కూడా చెప్పాను, శానిటేషన్ సూపర్వైజరా కాదా అంటున్నా.
మీకు చెప్పండి. శానిటేషన్ సూపర్వైజరు అన్నీ చేయరండి, దానికి ఒక అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది.
అంటే ఇది ఊడ్చే బాధ్యత ఎవరిది?
అవును, బాధ్యత ఎవరిది కాదు, ఎజిల్ కంపెనీ వాళ్ళది, ఎజిల్ కంపెనీ వాళ్ళది.
ఊడ్పించాల్సిన బాధ్యత, ఊడ్పించాల్సిన బాధ్యత మీకేంది? మీ బాధ్యత ఏంది?
పోతాము, చేయించమని చెప్పడం మనం అంతే.
సో చేయించమని చెప్పమని అడుగుతున్నా నేను చేయించమని అడుగుతున్నా నేను.
రాండి సార్, మనం మాట్లాడదాం రాండి, పోదాం రండి అడ్మినిస్ట్రేషన్ దగ్గర.
అడ్మినిస్ట్రేషన్తో నాకేం పనండి? మీరు ఎంప్లాయ్ కాదా? మీరు సూపర్వైజరే కాదా?
మీరు రాండి సార్, మీరు రాండి సార్, మీరు రాండి సార్, పోదాము.
మీరు సూపర్వైజరే కాదా? ఇప్పుడు మీరేమన్నారు సార్ సార్ మీరేమన్నారు?
అవును సార్, మరి మాట్లాడదాం రాండి.
చేయించాల్సిన బాధ్యత నాది అన్నారు.
అవునండి, వాళ్ళకి చెప్తాము, వాళ్ళు చేయకపోతే మనం ఏం చేస్తాము? సో అడ్మినిస్ట్రేషన్ చెప్తాము.
మీరు కంప్లైంట్ ఇవ్వాలా?
ఇస్తాలా ఇచ్చిల్లా ఇస్తాను, ఇస్తాను, రాండి, మీరు రాండి, రాండి పోదాం, రాండి పోదాం పాండి.
మీరు కంప్లైంట్ ఇవ్వాలా? సరే, ఈరోజు కంప్లైంట్ ఇవ్వండి. మీరు ఎవరున్నారు కంప్లైంట్ ఇవ్వండి. ఒక రోజు కాదు, ఇది మొత్తం టోటల్ చూడండి. ఇది ఎంట్రన్స్లోనేనా ఎంత దరిద్రంగా ఉండేది?
ఉదయం పూట షిఫ్ట్, మధ్యాహ్నం షిఫ్ట్, నైట్ షిఫ్ట్ అని ఉంటాయండి.
నేను అవన్నీ నేను చూడలా.
ఇప్పుడు ఉదయం పూట షిఫ్ట్ వాళ్ళు చూడాలి.
నేను ఇప్పుడు వచ్చా చూసా.
ఇప్పుడు నేను ఈ రూల్స్ మాకు తెలుసులేండి సార్,
అదేంది మాట వినడం లేదు స్టాఫ్ అని మీరు కంప్లైంట్ ఇచ్చుకోండి, పని చేయండి.
మీరు రాండి.
నేను చెప్పేది ఎప్పుడు సంగతి ఇదంతా?
ఇప్పుడు ఉదయం పూట షిఫ్ట్లు ఉంటాయి, ఉదయం ఉంటుంది, ఉదయం క్లీన్ చేయలేదు, క్లీన్ చేపిస్తారు.
ఇదంతా ఎప్పుడు సంగతి? ఇదంతా ఎప్పుడు సంగతి? ఇదే ఉదయమా? సార్ బాగా చూడండి, ఎవరైనా అడగండి ఉదయం అయితే.
ఎవరు డ్యూటీలో ఉంటారో వాళ్ళు చేస్తారండి. మార్నింగ్ షిఫ్ట్లో ఉంటారు.
అన్నా ఇప్పుడు మీరు డ్యూటీయా కాదన్నా?
అవునండి,
మీరు డ్యూటీయా కదా? ఎవరు డ్యూటీ ఇది?
ఇప్పుడు నా డ్యూటీ, నేను లుక్ ఆఫ్టర్లో ఉన్నాను, నేను లుక్ ఆఫ్టర్లోనే ఉన్నాను.
పిలిపించండి, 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 ఎవరో పిలిపించండి,
ఎవరండి కాంపౌండ్ సూపర్వైజర్? ఎవరా మేల్ వర్కర్? ఎవరా? కొండ పిలవండి.
క్లీనింగ్ పిలిపించండి. మీరే కదా పిలిపించాలా?
ఏం చేస్తారు? వర్కర్లు లేదు కదా ఇప్పుడు, వర్కర్లు అదే పెట్టాను కదా సార్, చెప్తాను.
మీద వద్దు, ఈ మాట మీద ఇదే కంప్లైంట్ పెట్టేసేయండి. ఇదే మాట చెప్పండి, మాకు వర్కర్లు ఇవ్వడం లేదు, అందువల్ల ఇక్కడ శానిటేషన్ లేదు.
వర్కర్లు ఇస్తే పెడతాం. ఈరోజు మధ్యాహ్నం పూట వర్కరు డ్యూటీలో ఉండాలి. ఏడండి వర్కర్ అతను ఏడు, అతని బదులు వేరే అతను అలాట్ చేయాలి.
ఎవరు కేటాయించారు చెప్పండి?
అది ఏది అదే కదా నేను అడుగుతున్నాను, నేను
మీరు
అవును, ఈ రోజు
కూడా అదే అడుగుతున్నాను.
ఎవరిని అడగాల?
సంగతి కదా అది, 4 రోజులు అయింది అది.
మీరు చెప్పేది కరెక్టేనా? ఇప్పుడు వర్కర్కి బదులు ఇంకొక వర్కర్ని అలాట్ చేసి ఒక వర్కర్కి లీవ్ ఇవ్వాలి. అసలు వర్కర్కి లీవ్ ఇచ్చేస్తే ఇంకో అతని ప్లేస్లో ఇంకొక వర్కర్ రావాలి కదా.
ఏడ బాడీ ఉంటే సరే నా ఇప్పుడు మీరు ఎవరు కంప్లైంట్ ఇవ్వాలా?
డీసీ గారికి ఇవ్వండి, డీసీ గారికి
ఎవరికి? నేను డీసీ గారికి ఇస్తాను, మీరు ఎవరికి ఇవ్వాలా?
ఇవ్వండి, డీసీ గారికి
అది ఇచ్చేసిరండి, ఈరోజు ఈ విధంగా ఉంది అని ఇచ్చేసిరండి.
ఇస్తాను.
ఎవరు లేరు అసలు ఇక్కడ క్లీన్ చేసే వాళ్ళు ఎవరు లేరు అని ఇచ్చేసిరండి. మీరు మీ పని మీరు చేయండి, మా పని మేము చేస్తాం. మీరు పని మాకు కనపడకూడదు. నువ్వేం చేస్తావు నాకు తెలియదు, మాకు కనపడకూడదు. ఊరికాయ లోడుతున్నాయి, లోడడం లేదు నాకెందుకు?
ఏమే
నేనైతే బిల్లు ఆపిస్తా, ఖచ్చితంగా ఆపిస్తా, బిల్లు ఆపిస్తా.
వాడు
ఊరికే చెప్పుకోండి, నాకేం అవసరం లేదు. ఇది కానీ క్లీన్గా లేకపోతే ఖచ్చితంగా బిల్లు ఆపిస్తా. నాకు ఇవన్నీ కనపడకూడదు, ఓకేనా? ఎప్పుడు చేస్తా? చూపించు మళ్ళీ నాకు కనపడకూడదు.
నీ కాడ ముందర కాలి కాడ.
లా తీస్తుందో అది లో ఒకటే కాదు, ప్రతి విషయం మీద ఇస్తున్నాం. ఇది కూడా ఒక పార్ట్. మీ పని మీరు చేయండి. మీకు ఎందుకు ఈరోజు మీ
మా పని మేము చేస్తానే ఉన్నాం. అలా ఏందన్నా మేము పని చేయడం లేదా ఏంది నాకు అర్థం కాలేదు.
ఏం ఇప్పుడు ఆయన పట్టించుకొని నాకు ఫోన్ చేయకపోతే నేను మిమ్మల్ని పిలవను. ఆయన నాకు ఫోన్ చేస్తే మిమ్మల్ని అందరినీ పిలిచింది నేను.
నాకు తెలియదు, నేను కూడా డ్యూటీ చేసుకొని వస్తున్నాను.
మిమ్మల్ని కానీ ఆ అబ్బాయిని కానీ సెక్యూరిటీ వాళ్ళని కానీ అందరినీ పిలిచిందా. ఇప్పుడు ఈ విధంగా ఉందంటే
ఎవరిని అలర్ట్ చేస్తారు
ఇప్పుడు
తినేసి
మా బాధ్యత
చూడండి.
శానిటేషన్ ఈ ఏరియా ఒకడని ఉంటాడు కదా, వాడు పిలవండి అతన్ని.
వరకు మేము చూస్తాము. అతను లేడండి, వర్కర్ రాలేదంట.
ఎవరు ఇక్కడ
ఎవరండి వర్కర్ ఇక్కడ?
దాని సుపీరియర్ని పిలవండి.
ఎవరు అండి రాలేదు కదా.
ఈరోజు రాలేదు.